మీరు మీ మొబైల్స్ పై జేబులో పెట్టుకుని ఒంటరిగా వెళ్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. మీకు తెలియకుండానే మిమ్మల్నే వాళ్ళు ఫాలో అవుతారు. క్రింద పడిపోయినట్లు నటించి మీరే వచ్చి సహాయం అందించే విధంగా నటిస్తారు. ఆ సమయానికి మీరు సహాయం చేశారో వాళ్ళ టార్గెట్కు మీరు ఫిక్స్ అయినట్లే. మీరు వెనుతిరిగి మీ జేబులో మొబైల్ చూసుకునేసరికి మీ మొబైల్ వాళ్ళ చేతిలో ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది మీ మొబైల్ కొట్టేసింది వాళ్లే అని. శ్రీకాకుళం జిల్లాలో సినీ ఫక్కీలో మొబైల్స్ కొట్టేస్తున్నారు కేటుగాళ్లు. పై జేబులో మొబైల్ పెట్టుకుని మీరు సింగిల్గా వెళ్తుంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తూ మీ వెంటే ఫాలో అవుతారు. మీరు వాళ్ళ సమీపానికి రాగానే బైక్పై ఉన్న ఇద్దరు వ్యక్తులు బైక్ బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతున్నట్లు నటిస్తారు. వాళ్ళ స్థితిని చూసి మీరు వంగి సహాయం చేస్తున్న తరుణంలో మీ డబ్బులు ఏమైనా పడిపోయి ఉంటాయేమో చూసుకోండి అంటూ చెప్తారు. క్రిందకు చూసుకునే లోపే పై జేబులో ఉన్న ఫోన్ను కొట్టేస్తారు. మీ ఫోన్ పోయిందన్న విషయం మీకు ఫోన్ అవసరమైనప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇలా ఈ మధ్యకాలంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఇలాంటి ఘటనలే ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. తాజాగా TEKKALI లో ఒకే రోజు ఒక టీచర్, ఒక లాయర్ ఫోన్లు కొట్టేశారు కేటుగాళ్లు. సంఘటన జరిగిన సమీప దుకాణాల వద్ద సీసీ ఫుటేజ్లో స్పష్టంగా చోరులు కనిపించడంతో చేసేది ఏమీ లేక పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు బాధితులు. ఇక ఆ కేటుగాళ్లను పట్టుకునే పనిలో పోలీసులు పడ్డారు. గత ఆరు నెలలుగా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడంతో ఒంటరిగా వెళ్లాలంటే భయపడుతున్నారు స్థానిక జనం.
సీతారామ సెంటర్ దగ్గరేమో కొనుక్కొని వస్తున్నానండి, బయటకు వస్తున్నాను. నా వెహికల్ చేస్తున్నప్పటికేమో పక్కనే ఒక వెహికల్ వచ్చి పడిపోతున్నట్టుగా అతనేమో అయ్యాడు. కొద్దిగా ఎత్తండి ఎత్తండి అని చెప్పంటే నేను వెనక్కి వెళ్ళాను. దాని తర్వాత ఇంకో అతను కూడా వచ్చాడు, ఇద్దరు కలిపి ఎత్తినట్టు అయింది. నేనేమో ఎట్లయిపోయినా అతనే ఎత్తాను అనుకోండి. ఈ లోపు పెట్టేసి అంటే వెంటనే కింద డబ్బులు పడిపోయాను చూడండి అన్నాడు. నేను కిందకి వంగినప్పటికీ వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. ఆ వెనకాల నుండి నా షర్ట్ పాకెట్లో ఉన్నటువంటి మొబైల్ని పట్టుకుని వెళ్ళిపోయారు.
పేపర్ అడ్డు పెట్టి
పేపర్
ఎప్పుడు చూసుకున్నారు మీరు? ఎప్పుడు గమనించారు?
మధ్యాహ్నం ఈరోజు ఒంటి గంట యాభై ఐదు నిమిషాలు.
మీరు ఎప్పుడు గమనించారు మీ ఫోన్ పోయిందని?
వెంటనే వాళ్ళు వెళ్ళిన వెంటనే నేనేమో ఇక్కడ నేను ఫోన్ చేస్తే నేను ఎప్పుడు పాకెట్లో పెట్టుకుంటే చూసినప్పుడు తెలియదు, లోపల మర్చిపోయినామని చెప్పి లోపల చూస్తే లోపల లేదు.
ఫోన్.
మళ్ళీ సీసీ ఫుటేజ్ మళ్ళీ చూ చూశారు, పోయిందండి రింగ్ ఇవ్వమంటే అతను రింగ్ ఇచ్చారు. రింగ్ అవుతుంది చూడండి అన్నారు, అక్కడ ఏం లేదు. ఎందుకు సీసీ ఫుటేజ్ చూస్తానని చెప్పి అతను సీతారామ సెంటర్ అతను చూసి చూసినప్పటికేమో అది క్లియర్గా అబ్జర్వేషన్ అయిందా, నా వెనకాలే అతను ఫాలో అవుతున్నాడు అనమాట. లోపలికి నేను సెంటర్లోకి రావడము వెళ్ళడం అన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ వాళ్ళిద్దరు కలిసి చేసింది.
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇప్పుడు ఇచ్చామండి.
ఓకే.